అందరికీ నమస్కారం అండి. తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలండి. ఈరోజు vinayakachavithi సందర్భంగా మనం వినాయకుడి గుళ్ళోకి వెళ్ళినప్పుడు గుంజుళ్ళు ఎందుకు తీస్తామో, దాని వెనకాలన్నటువంటి పురాణ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? విఘ్నేశ్వరునిది బాలుడి మనస్తత్వం. అటుకులు, బెల్లం, చెరకు, గుంజిళ్ళు, కుడుములు వంటి చిన్న చిన్న విషయాలకు సంతోషపడిపోతుంటారు స్వామి. వినాయకుని ఎదుట గుంజిళ్ళు తీయాలని పెద్దలు చెప్తారు. ఎందుకంటే అలా గుంజిళ్ళు తీయవలడం వలన స్వామికి సంతోషం కలుగుతుందట. అలా సంతోషంతో మన కోరికలను త్వరగా తీర్చుతారని ప్రతీతి. ఈ గుంజిళ్ళు తీయడం వెనుక ఉన్న ఒక పురాణ కథ తెలుసుకుందాం. ఒకనాడు శ్రీ మహావిష్ణువు మేనల్లుడైన గణపతికి అనేక బహుమతులను తీసుకుని వచ్చి ఇచ్చారట. అవన్నీ అల్లుడికి చూపిస్తూ తన సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టారట. విఘ్నేశ్వరుడు ఆ సుదర్శన చక్రాన్ని తొండంతో తీసుకుని చటుక్కున మృంగేశాడు. కాసేపటికి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ఏదిరా అని అడిగితే, ఇంకెక్కడిది, నేను మింగేశాను అని సెలవిచ్చారు స్వామి. మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఎలా బయటకు తీయాలా అని ఆలోచించి చివరికి చెవులు రెండు పట్టుకుని గుంజిళ్లు తీయడం మొదలుపెట్టారట. అది చూసి గణపతికి ఆనందం వేసి బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టారు. ఈ నవ్వడంలో సుదర్శన చక్రం బయటకు వచ్చింది. అలా మొదట గణపతికి గుంజిళ్లు సమర్పించినది శ్రీ మహావిష్ణువే. వినాయకుని ముందు గుంజిళ్లు తీయడం వెనుక ఉన్న ఆరోగ్య లేదా ఆధ్యాత్మిక రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడు మన శరీరంలోని మూలాధార చక్రానికి అధిపతి. మన శరీరం మొత్తం మూలాధార చక్రంతోనే ముడిపడి ఉంది. ఇది సరిగ్గా మనం కూర్చున్నప్పుడు వెన్నెముకకు క్రింది భాగంలో చివరగా ఉంటుందన్నమాట. గుంజిళ్లు తీసేటప్పుడు ఈ చక్రం చైతన్యవంతమై మనలోని ఆధ్యాత్మిక పురోగతి వృద్ధి అవుతుంది. గుంజిళ్లు తీసేటప్పుడు మన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. సాధారణంగా మన నాసికంలోని రెండు రంధ్రాల నుండి ఒకేసారి గాలి పీల్చడం కానీ వదలటం కానీ చేయం. ఏదో ఒక రంధ్రం మాత్రమే ఉపయోగిస్తాం. కనీసం ఆ విషయం మనకు అవగాహన కూడా ఉండదు. ఒకసారి కావాలంటే మీ నాసికా రంధ్రాల దగ్గర చేతివేలు ఉంచుకుని పరీక్షించండి, ఇది మీకు అర్థమవుతుంది. అయితే ఈ గుంజిళ్లు తీసిన తర్వాత నాసికలోని రెండు రంధ్రాలు మన శ్వాసక్రియకు ఉపయోగపడటం మనం గమనించవచ్చు. అందుకే గుంజిళ్లు తీయడం అనేది ఒక రకంగా ప్రాణాయామ శక్తిని పొందడానికి మరియు ఆధ్యాత్మిక ప్రగతిది దోహదం చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది మనం వినాయకుడి ముందు గుంజిళ్లు తీయడం వెనుక ఉన్న ఆధ్యాత్మికత లేదా ఆరోగ్యానికి సంబంధించిన రహస్యం. ఇంకా కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.